ఒక చిన్న గ్రామంలో రవి అనే యువకుడు ఉండేవాడు. అతడు ఎప్పుడూ ఒకే మాట అనేవాడు. నా దగ్గర ప్రతిభ లేదు, నేను ఏం చేసినా ఉపయోగం ఉండదు. ఒకరోజు అతని తాత ఒక పాత కొయ్య ముక్క ఇచ్చి అన్నాడు. ఈ కొయ్యను పట్టణ మార్కెట్కు తీసుకెళ్లి అమ్మిరా. రవి నవ్వుతూ, ఇదెవరు కొనుగోలు చేస్తారు అని అన్నాడు. కాని తాత మాటకోసం మార్కెట్కు తీసుకెళ్లాడు. అక్కడ ఒక వ్యక్తి వచ్చి, నా బట్టలు పొడిచేందుకు పనికివస్తుంది, ఇరవై రూపాయలు ఇస్తాను అన్నాడు. రవి వెంటనే అమ్మి ఇంటికి వచ్చేశాడు. తాత చిరునవ్వుతో, ఇప్పుడు అదే కొయ్యను కార్పెంటర్ దుకాణానికి తీసుకెళ్ళు అన్నాడు. కార్పెంటర్ ఆ కొయ్యను పట్టి చూసి, ఇది మంచి వుడ్, నేను దీన్ని ఒక చిన్న బొమ్మగా మార్చుతాను, నూట యాభై రూపాయలు ఇస్తాను అన్నాడు. రవి ఆశ్చర్యపోయాడు. తర్వాత తాత మళ్ళీ అన్నాడు, ఇప్పుడు దీన్ని శిల్పి దగ్గరికి తీసుకెళ్ళు. శిల్పి ఆ కొయ్యను ప్రేమగా పట్టి, కళ్లల్లో మెరిసే చూపుతో అన్నాడు. ఇది పరిపూర్ణమైన వుడ్, నేను దీన్ని ఒక అందమైన విగ్రహంగా మార్చుతాను. రెండువేల రూపాయలు ఇస్తాను. రవి అవాక్కయ్యాడు. తాత అతడిని కూర్చోబెట్టి అన్నాడు. కొయ్య అదే, మారింది దాన్ని చూసిన వారి దృష్టి. ప్రతిభ అందరిలో ఉంటుంది, కాని అది కనిపించడానికి సరైన చోటు కావాలి. నీ విలువను అంచనా వేయలేని వాళ్ల దగ్గర కాదబ్బా, నీ విలువను గుర్తించగలిగిన చోట నిలబడు. ఆ రోజు నుండి రవి తనను తాను చిన్నవాడిగా చూడటం మానేశాడు. గుర్తింపు దొరికే పని కోసం కష్టపడ్డాడు. చివరకు తన గ్రామంలోనే అత్యుత్తమ కళాకారుడయ్యాడు.